ఒక ఊరిలో ఒక రైతుండేవాడు. అతను ఒకరోజు తన పొలంలో ఒక వెదురు విత్తనాన్ని నాటాడు. దానికి ప్రతిరోజూ నీళ్లు పోస్తూ ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ఒక సంవత్సరం గడిచింది. మొక్క రాలేదు. రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగవ సంవత్సరం కూడా గడిచిపోయింది. కాని నేల నుండి ఒక్క చిన్న మొలక కూడా బయటకు రాలేదు. చుట్టుపక్కల వాళ్లందరూ రైతును చూసి నవ్వారు. ఏంటి పిచ్చితనం, మొలవని విత్తనానికే ఎందుకిన్ని నీళ్లు పోస్తున్నావ్ అని ఎగతాళి చేశారు. కాని రైతు ఎవ్వరి మాటలు పట్టించుకోలేదు. తన పట్టుదలను వదల్లేదు. సరిగ్గా ఐదో సంవత్సరం ఒక చిన్న మొలక నేలపైకి వచ్చింది. ఆశ్చర్యకరంగా కేవలం 6 వారాల్లోనే ఆ వెదురు చెట్టు దాదాపు 80 అడుగుల ఎత్తు పెరిగి ఆకాశాన్ని తాకింది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఆ వెదురు చెట్టు కేవలం 6 వారాల్లోనే పెరిగిందా? కాదు. గత 5 సంవత్సరాలుగా అది నేల లోపల తన వేర్లను బలంగా విస్తరించుకుంది. అంత ఎత్తు పెరిగినా పడిపోకుండా ఉండటానికి తనను తాను సిద్ధం చేసుకుంది. మన జీవితం కూడా ఇంతే. మనం చేసే కష్టానికి ఫలితం వెంటనే కనిపించకపోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, మీరు పడుతున్న శ్రమ మీ విజయానికి బలమైన పునాదిని వేస్తోంది. ఫలితం కోసం ఎదురుచూస్తూ ఓర్పును కోల్పోకండి. మీరు సిద్ధమైన రోజున మీ ఎదుగుదల కూడా ఆకాశమంత ఎత్తులో ఉంటుంది. నమ్మకమే విజయం. పట్టుదలే మీ మార్గం.